అందరికీ నమస్కారం. Pyramid meditation channel 2017 December 21. ఇప్పుడు మనం 2023 కంప్లీట్ అయిపోతుంది. రీసెంట్గా యాన్యువల్ జనరల్ మీటింగ్ కంప్లీట్ చేసుకున్నాం. అంటే సక్సెస్ఫుల్గా 6 years complete అయిపోయింది PMC పెట్టి. ఈ సందర్భంగా పత్రి సార్కి గట్టిగా చప్పట్లు కొడదాం. గట్టిగా గట్టిగా కొడితే గట్టి కొట్టాలా, లేకపోతే అసలుగా కొట్టకూడదు. గట్టిగా చప్పట్లు కొడదాం. పత్రి సారు ఛానల్ అన్నప్పుడు ఎవరో కాదు, మన మాస్టర్లు. ఈ ఛానల్ గురించి అరే ఈ ఛానల్ మనం నడుపుతామా అనేది అందరి ప్రశ్న. కానీ ఒక గురువు ఒక మహాద్రష్ట అంటే ఎలా ఉంటారో చూడాలి అంటే అది పత్రి సార్ని చూస్తే అది అర్థమవుతుంది. దానికి జస్ట్ ఒక 4 ఎగ్జాంపుల్స్ చెప్తాను అంతే. మన దగ్గర చిల్లి గవ్వ లేదు. బంజారా హిల్స్ అనేది హైదరాబాద్లో ఒక పాపులర్ ఏరియా. దాంట్లో టీవీ ఛానల్. ప్రతి ఒక్కరూ ప్రశ్నే, ఏంటి ఆ ప్రశ్న, మనకెందుకు బంజారా హిల్స్లో టీవీ ఛానల్? కానీ మొత్తానికి అక్కడ టీవీ ఛానల్ పెట్టడం జరిగింది. First floor office opening. ఆ రోజు సార్ ఏం చెప్పారో తెలుసా? ఆ ఛానల్ని ఫస్ట్ ఫ్లోర్ చూసి అరే ఈ 4 ఫ్లోర్లు మనవేరా అన్నాడు. అప్పుడు సిచ్యువేషన్ ఎలాంటిదో తెలుసా? ఒక నెల రెంట్ కట్టడానికి, ఆ ఫస్ట్ ఫ్లోర్కు ఒక నెల రెంట్ కట్టడానికి మన దగ్గర డబ్బులు లేవు. నందా సార్కు ప్రతిదీ టెన్షన్ అయిపోతూ ఉంటాడు. ఈ సందర్భంగా ఫస్ట్ నందా సార్కి గట్టిగా చప్పట్లు కొడదాం. మన ఫస్ట్ మేనేజింగ్ డైరెక్టర్ నందప్రసాద్ గారు, ఆయన ఎక్కడున్నా ఆయనకి మనం ఎప్పుడూ గ్రాటిట్యూడ్ తెలియజేసుకోవాలి. ఆయన వెంటనే పైకి వచ్చి అరే ఏంట్రా సార్ ఇలా అంటున్నారు, 4 ఫ్లోర్లు ఏంట్రా మనకు, మనకే అవసరం రా 4 ఫ్లోర్లు అన్నాడు. 2022కే ఇప్పుడు 4 ఫ్లోర్లలో PMC కలకల్లాడుతోంది. రెండవది, శాటిలైట్ చేయాలి ఛానల్ని. శాటిలైట్ చేయాలంటే సారేమో సారు శాటిలైట్ అనేటువంటిది సార్కు చాక్లెట్ లాగా ఉంది. అది నవకాంత్ కనపడితే నవకాంత్ శాటిలైట్, నందా సార్ కనపడితే ఏమయ్యా శాటిలైట్. నందా సారు పత్రి సార్కి కనపడకుండా నెల రోజులు తిరిగాడు. అరే మన దగ్గర ఉన్నదే కోటి రూపాయలు, ఆ శాటిలైట్ పెడితే 1,20,00,000 కట్టాలంట. 20 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తాం రా, ఉన్న డబ్బు అంత అయిపోతే ఛానల్ ఏం చేయాలని.
అంటే గురువు ఆలోచించే ఆలోచనకు మనం చేసే ఆలోచనకు చాలా తేడా ఉంటుంది. మన లాజికల్ బ్రెయిన్ పరాకాష్ఠలో ఉంటుంది సాధన లేకపోతే. అదే సాధన ఉన్నప్పుడు బిగ్ పిక్చర్ని చూసినప్పుడు మన ఇంట్యూషన్ పరాకాష్ఠలో ఉంటుంది. ఈ ఇంట్యూషన్కి పరాకాష్ఠ పత్రి సార్. ఒక చిన్న విత్తనంలో మహావృక్షం చూడగలిగేటువంటి మహాద్రష్ట Patri sir. Satellite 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 అంటుంటే నాకు కూడా అసలు ఈ కంపెనీలో డైరెక్టర్లుగా ఉన్న మాకే నమ్మకం లేదు ఫస్ట్ ఇది శాటిలైట్ అవుతుందని. ఎందుకంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఓన్లీ శాటిలైట్ చేయడమే కాదు, తర్వాత డిస్ట్రిబ్యూషన్ ఇవ్వాలి కదా. డిస్ట్రిబ్యూషన్కి 2 నుంచి 3 కోట్లు ఖర్చు అవుతుంది. ఉన్నదే 1 కోటి, శాటిలైట్ చేయడానికి 1,20,00,000, తర్వాత దాన్ని డిస్ట్రిబ్యూషన్ చేయడానికి 3 కోట్లు. డబ్బులు ఎక్కడున్నాయి అసలు? కానీ సీన్ కట్ చేస్తే పత్రి సార్ హనుమంతరావు సార్తో మాట్లాడడం, సారు హనుమంతరావు సార్ యొక్క వ్యూహం ఎలా ఉంటుందంటే ఆ వ్యూహం ఎదుటి వ్యక్తికి అర్థం కావడానికి ఓ 2 సంవత్సరాలు పడుతుంది. అది అలాంటి వ్యూహం ఆయనది. ఈ సందర్భంగా దాంట్లో హనుమంతరావు సార్కి గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ వ్యూహం యొక్క ఫలితం ఎలా ఉందంటే శాటిలైట్ కాదు, ఏదైనా నడపగలిగేటువంటి డబ్బు వచ్చేసింది కంపెనీలోకి. దానికి కారణమైన పిరమిడ్ మాస్టర్లందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. అంటే పత్రి సార్ యొక్క శక్తి అంతటి పరాకాష్ఠలో ఉంటుంది. తెలుగు ఛానల్ ఎప్పుడైతే శాటిలైట్ అయ్యిందో వెంటనే సార్ యొక్క ఎనర్జీ అంతా హిందీ మీద పెట్టారు. ఎక్స్పాన్షన్ అనేటువంటి దానికి పరాకాష్ఠ పత్రి సార్. ఇది జస్ట్ షేర్స్ అయిపోయింది, మరుక్షణం ఆయన యొక్క థాట్ హిందీ ఛానల్ మీదకి వెళ్ళిపోయింది. ఈరోజు హిందీ ఛానల్ శాటిలైట్ అయ్యింది. చక్కగా భారతదేశ వ్యాప్తంగా డిజిటల్ ప్లాట్ఫామ్లో ఆల్ ఓవర్ the world ఈరోజు హిందీ ఛానల్ ప్రభంజనాన్ని సృష్టిస్తోంది. ఈ సందర్భంగా డిఎల్ఎన్ శాస్త్రి గారికి గట్టిగా చప్పట్లు కొడదాం. He is the master. ఎంత అద్భుతంగా స్టాండ్ అయ్యారో, ఎంటైర్ వాళ్ళ ఫ్యామిలీ అంతా ఎంత ఆ ఛానల్ కోసం నిలబడ్డారో మాటల్లో చెప్పలేం. ముఖ్యంగా ఒక పనిని మనం అనుకోవడానికి, ఆ పనిని ఈ ఎర్త్ ప్లేన్ మీద మేనిఫెస్ట్ చేయడానికి ఈ భూమికి ఆ ఆకాశానికి ఉన్నంత తేడా ఉంటుంది. ఎప్పుడు కోట్ల మంది ఆలోచిస్తారు, కానీ వేల మీద లెక్క పెట్టేయచ్చు మేనిఫెస్ట్ చేసే వాళ్ళని. ఎవరు ఆ మేనిఫెస్ట్ చేయగలిగే వాళ్ళంటే పిరమిడ్ మాస్టర్స్. పిరమిడ్ మాస్టర్స్ అందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. నౌ 2023లో మనం ఉన్నాం. 2024 నుంచి పత్రిజీ బయోపిక్ని మనం అందరం చూస్తున్నాం. ఈ భూమండలం మీద ఎంతమంది గురువులు ఉంటే అంతమంది గురువుల యొక్క బయోపిక్స్ రాబోతున్నాయి.
మన PMC prime OTT platform రాబోతోంది. ఎలాగైతే నెట్ఫ్లిక్స్ ఉందో, ఎలాగైతే అమెజాన్ ప్రైమ్ ఉందో, ఎలాగైతే డిస్నీ హాట్స్టార్ ఉందో, సేమ్ అలాగే PMC prime రాబోతోంది. ఇది PMC ఛానల్కి ఒక అద్భుతమైనటువంటి సపోర్ట్ కూడాను. ప్రపంచానికంతా క్వాలిటీలో స్పిరిచువల్ సైన్స్ని ఇవ్వబోతోంది. అలాగే పిరమిడ్ మాస్టర్లందరి యొక్క జీవిత చరిత్రలను కూడా మనం తీయబోతున్నాం. ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క జ్ఞానాన్ని పంచడం కోసమే పెట్టింది PMC ఛానల్ అని పత్రిజీ ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. పత్రి సార్ని నేను నౌకన్ కలిసి బెంగళూరులో ఇంటర్వ్యూ చేశాం. సార్, మీ దగ్గర చిల్లి గవ్వలేదు కదా, ట్రస్టులు అంటారా ఓకే, కడతాలు కానీ పిరమిడ్ వ్యాలీ కానీ వశిష్ఠ గౌతమి కానీ ఓకే, మరి ఛానల్లో క్షణక్షణము మనం ప్రసారాలు చేస్తూనే ఉండాలి, కంటెంట్ కావాలి, కంటెంట్ కోసం డబ్బు కావాలి, మీరు ఇంతకీ ఏ ధైర్యంతో ఈ ఛానల్ పెట్టారని అడిగాం. ఛానల్ మనం ఊరికనే పెట్టలేదురా, దీని వెనకాల 30 సంవత్సరాల కృషి ఉంది. ఆ 30 సంవత్సరాల నుంచి ఎవరెవరైతే పత్రిసార్తో తిరిగారో, ఒక బ్లాక్ అండ్ వైట్ పాంప్లెట్ నుంచి, బ్రోచర్ నుంచి, న్యూస్ లెటర్ నుంచి, మ్యాగజైన్ నుంచి, ఆడియో క్యాసెట్స్ నుంచి, సీడీల నుంచి, ప్రస్తుతం ఈరోజు టెలివిజన్ వరకు ఎవరెవరైతే పత్రిసార్తో నడిచారో, ఎవరెవరైతే ధ్యాన ప్రచారంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ ఈ సందర్భంగా పాదాభివందనాలు చేసుకుంటూ, PMC అన్నది పత్రిజీ యొక్క విశ్వరూపం. ఇప్పుడు పత్రిజీ యొక్క శక్తిని ప్రపంచానికంతా చాటేటువంటి ఈ PMCకి మనందరి సహాయ సహకారాలు అవసరం. మీరందరూ విశేషంగా PMCకి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ thank you, thank you very much.